హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
పండు మిర్చి గోంగూర పచ్చడి చేయబోతున్నాను. ఎక్స్ట్రాడినరీ అండి, నిల్వ పచ్చడి. ఫస్ట్ నేను ఏం చేస్తానంటే ముప్పై గ్రాముల చింతపండులో ముందు వంద ఎంఎల్ వాటర్ పోసేస్తున్నా. ఎప్పుడైనా చింతపండు కండి వన్ is to three ఉంటే బాగుంటుంది, కానీ పండు మిర్చిలో కూడా నీళ్లు ఊరుతాయి కాబట్టి దీని విషయంలో మీరు ఎట్లా తీసుకుంటారంటే, మీరు తీసుకున్న చింతపండు మునిగేదాకా చాలు, అది పీల్ చేసుకుంటే చాలు. వేరే అదర్ పచ్చళ్ళకి, అదే చింతకాయ పచ్చడి అనుకోండి, మీరు నాలుగింతలు వేసినా సరిపోదు. ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. పావు కిలో పండు మిర్చి, నూట యాభై గ్రాముల గోంగూర, ఉప్పు వంద గ్రాములు, వెల్లుల్లి పచ్చి వేయటానికి ముప్పై గ్రాములు, తాలింపులు వేయటానికి ఒక ముప్పై గ్రాములు, మెంతిపిండి పదిహేను గ్రాములు, ఆవపిండి ఐదు గ్రాములు, కారం మాత్రం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. కరివేపాకు మూడు గ్రాములు, మినపప్పుకు నాలుగు గ్రాములు, శనగపప్పుకు నాలుగు గ్రాములు, జీలకర్ర ఒక మూడు గ్రాములు, ఆవాలు ఒక మూడు గ్రాములు, ఇంగు ఒక టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్, ఒక ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ పసుపు and oil half K G. Ingredients అన్నీ చెప్పేశాను. ఫస్ట్ ఒత్తి పెంక కాబట్టి మనం గోంగూర వేయించేద్దాం. అటు తడి లేకుండా ఉండాలి, ఆల్రెడీ ఆరిపోయింది, తడి అసలు ఎక్కడ లేదు, తడి ఉండకూడదు, ఒక చుక్క కూడా దీంట్లో డ్రై అయిపోవాలి. దానికి ఒకటే ఒక పరిష్కారం ఏంటంటే కొంచెం కొంచెం వేయించుకోవటం. ఇట్లా ఇదిగోండి, ఇట్లా వేగితే చాలు, తీసేసుకుంటున్నాం. ఇదిగోండి, వెనకటికి ఇట్లా గంపలు గంపలు వేయించి ఉప్పు ఉప్పు చల్లి పక్కకు పెట్టేవాళ్ళు, సంవత్సరం అంతా నిలువ ఉండేది అది. సిమ్ చేస్తున్నాను. ఇప్పుడు కనుక మీ దగ్గర మెంతిపిండి ఆవపిండి అవి లేకపోతే ఆ థర్టీ గ్రామ్స్ ఆవాలు, ఆ ఫిఫ్టీన్ గ్రామ్స్ మెంతులు, ఫైవ్ గ్రామ్స్ ఆవాలు ఏదైతే ఉందో ఇప్పుడు ఫ్రై చేసుకొని తీయండి. అప్పుడు మనం గ్రైండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు ఆ శ్రమ అవసరం లేదు. మన sailaws kitchen లో ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పిండి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ దొరుకుతున్నాయి. సో what next అని చెప్పాను మీకు. పోపేసేస్తా ఫస్ట్. పావు కిలో ప్లస్ ఇవన్నీ కలిపి ఇంకొక పావు కిలో, అర అర కిలో నూనె పడుతుందండి. గోంగూర నూనె ఎక్కువ పీలుస్తుంది, అందుకే చూడండి వేరే పచ్చళ్ళకు భిన్నంగా గోంగూర పచ్చడిలో నూనె కనపడదు, కలుపుకుంటుంటే వస్తూ ఉంటుంది. బస్, ఇది పల్లి నూనె కాబట్టి పొంగుద్ది. సో చెక్క పెడతా, ఒక చింత రెక్కేసేస్తా, పొంగదు. ఈ లోపు ఏం చేస్తామంటే మంచిగా వేడి నీళ్ళలో నానింది దీన్ని పిసికి మెత్తగా గ్రైండ్ చేసుకొని రండి, మిక్సీకి వేసుకొని. ఇదిగోండి, ఫోర్ గ్రామ్స్ ఆఫ్ శనగపప్పు, ఫోర్ గ్రామ్స్ ఆఫ్ మినపప్పు, త్రీ గ్రామ్స్ ఆఫ్ ఆవాలు, త్రీ గ్రామ్స్ ఆఫ్ జీలకర్ర. మినపప్పు శనగపప్పు వేగింది. ఫైనల్లీ కొద్దిగా కరివేపాకు త్రీ గ్రామ్స్ అండ్ కొద్దిగా ఇంగువ. ఇది వేసాక ఆ వేడికి వేగిపోతుందండి వెల్లుల్లి కానీ. దీంట్లోనే మనం చింతపండు కీరగా పెట్టుకుందాం. నేను ఇది పక్కకు పెట్టేస్తున్నానండి. ఇగోండి, ఈ గిన్నె పెట్టేసుకుంటున్నాను. మిగతా కొంచెం నూనె ఇందులో పోస్తున్నాను, ఎందుకంటే అది చింతపండు ఎగిరిన తర్వాత నూనె పైకి తేలితే మనకి ఇంకా దాని విషయంలో డోకా ఉండదు.
జస్ట్ కొంచెం ఆయిల్లో మగ్గనిద్దామండి. థర్టీ గ్రామ్స్ ఆఫ్ చింతపండు మనకి కొంచెం ఇది కూడా ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి అది అక్కడ పెడతాను. మీకు ఇక్కడ కలిపేస్తా పచ్చడి. గ్రైండర్లో రుబ్బుకోవటం బెస్ట్ అండి. ఒకవేళ మీ ఇంట్లో గ్రైండర్ లేకపోతే సేమ్ ప్రొసీజర్లో మిక్సీలో వేయండి. అన్నీ వన్ బై వన్ వేసుకోవటమేనండి. గ్రైండర్ ఆన్ చేసిన ఎక్కడన్నా తిరగటం ఆగిపోయింది అనుకోండి, ఉప్పు వేయండి కొంచెం, నీరు వస్తుంది బాగా పండుమిర్చిలోంచి మస్తు తిరుగుతుంది అప్పుడు. అదిగోండి ఉప్పు వేసేస్తున్నాను మెల్లగా. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చి పావు కిలోకి ఫైవ్ గ్రామ్స్ పసుపు తీసుకోండి. ఇంకా గోంగూర వేసేసుకుంటున్నా. వెల్లుల్లిపాయలు వేసేస్తున్నా. ఇది సేమ్ మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడే కారం వేసేస్తున్నానండి, పసుపు కూడా వేసేస్తున్నా. ఇందులో వేస్తేనే మనకు అన్నీ బాగా కలిసిపోతాయి. ఇదిగోండి మన మెంతి పిండి, ఇప్పుడు ఆవపిండి అన్నీ అయిపోయినాయా? అయిపోయినాయి. ఉప్పు కావాలని కొంచెం ఉంచుకున్నాను, లాస్ట్కి ఉప్పు చూసిన తర్వాత గ్రైండ్ చేసుకొని కలుపుతా. ఒక ట్వంటీ గ్రామ్స్ మందం పక్కకు ఉంచిన వంద గ్రాముల్లో. ఇదిగోండి ఇట్లా రావాలి. ఇప్పుడు దీంట్లోంచి బయటకు తీద్దాం. ఇదిగోండి లోపు మన నూనె కూడా చల్లారింది. నూనె పీల్చేస్తుందండి, ఇప్పుడు ఉన్నంత ఉండదు. అండ్ మన చింతపండు, చింతపండుని కూడా అందులో గ్రైండర్లో వేసేసుకోవచ్చు, నష్టం ఏం లేదు. ఎందుకోండి మన గోంగూర పండుమిర్చి రెడీ అయింది. ఇది పొద్దునకి రేపు పొద్దునకి గట్టి పడుతుంది. గోంగూర నూనె అంతా పీల్చుకొని గట్టిపడి నూనె కొంచెం పైకి తెలుతుంది, చాలు సరిపోతుంది. యాజ్ I said ఉప్పు పడుతుంది. నేను ఇది ఎంత ఉందో చూసి మెత్తటి ఉప్పు కలుపుతా. అరే తగ్గ ఇప్పుడు తక్కువ ఉంది కదా అని వేస్తే రేపటికి ఎక్కువ అవుతుంది. అట్లా రకరకాలుగా గుణం మార్చుకుంటూ ఉంటుంది. పచ్చడి చూస్తే ఎంతమందికి నోరు ఊరుతుంది చెప్పండి.